Hi friends, welcome back to my channel. ఈరోజైతే నేను Rajahmundry షాపింగ్ చేద్దామని చెప్పేసి వచ్చాను. మెయిన్ రోడ్లో ఉన్నాను నేను. ఇప్పుడు కొన్ని బట్టల షాపులు ఉన్నాయి కదా, కోటగుమ్మం ఇవన్నీ మెయిన్ రోడ్లోను, ఇవన్నీ చూద్దాం రండి. ఇవన్నీ మీకు నేను చూపించాలని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఎవరో కూడా మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు చూడండి, ఓకేనా? మరి ఇది మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్డు శ్యామలా థియేటర్ దాటిన కాడి నుంచి ఇలా నేను ఇక్కడ స్టార్ట్ చేశాను వీడియోని. ఇదిగో ఇలా మనం ఇప్పుడు టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఉంది కదా, టూ టౌన్ పోలీస్ స్టేషన్ వైపుకి ఇలా వెళ్తున్నానంట. ఇవి ఇటు మెయిన్ రోడ్డు వెళ్ళిన వాళ్ళు, ఇటు ప్రయాణం చేసిన వాళ్ళు చాలామంది ఇప్పుడు నేను చూపించే రూట్ అంతా మీకు తెలుస్తుంది. అంటే చాలామంది అనుకుంటారు ఆ ఊరు హైదరాబాదు అక్కడిక్కడ వీడియోలు చూస్తారు, కానీ మన చుట్టుపక్కల ఉన్న పట్టణంలో హైదరా మన Rajahmundry లో ఉన్నటువంటి షాపింగ్, మనకి చుట్టూ మన దగ్గరలో ఉన్న మహాపట్నం ఏదంటే Rajahmundry కాబట్టి ఆ Rajahmundry లో ఉన్నాయి మనం పెద్దగా పట్టించుకోం. అంటే మనం వెళ్ళినప్పుడు మనం తిరిగినప్పుడు పెద్ద పట్టించుకోము, కానీ వీడియో పరంగా చూస్తుంటే మనకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ ఇంట్రెస్టింగ్గా చూడడానికి మీరు కూడా ఇష్టపడతారని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడైతే మనం టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చాము. ఇలాగా ఇలా ముందుకు వెళ్తున్నాను నేను. ఇప్పుడైతే ఈ పక్కన ఇటు సైడ్ రైట్ సైడు రైతు బజార్ ఉన్నదనమాట. రైతు బజార్ నుంచి వెళ్తున్నాను. ఈరోజు సండే అవడం వల్ల కొంచెం మెయిన్ రోడ్డు మధ్యాహ్నం పన్నెండు గంటలు అవుతుంది సమయము, ఖాళీగా ఉంది. అదే సండే కాకుండా మిగతా రోజులైతే చాలా బిజీగా ఉంటుంది, అది మనందరికీ తెలిసిందే. అయినా సండే అయినప్పటికీ కూడా అసలు ఏ షాప్ అయితే చాలా వరకు కూడా క్లోజ్ చేసి అయితే లేవండి, ప్రతిదీ కూడా తెరిసే ఉన్నాయి. బట్టల షాపులు అయితే అసలు ఎక్కడా కూడా అసలు ఖాళీ లేవు, అందరూ కూడా షాపింగ్ చేసేవాళ్ళే. అంటే పైగా మనకు ఇప్పుడు క్రిస్మస్ పండుగ రన్నింగ్లో ఉంది కదండి, ఎదరేమో మనకి న్యూ ఇయర్ ఉంది, అలాగే సంక్రాంతి పండుగ ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా బట్టల షాపింగ్ అని, అలాగే గోల్డ్ అనేక రకాల షాపింగ్ చేసే వాళ్ళందరూ, అంటే కొంతమంది మిగతా రోజుల్లో రాలేరు, సండే వస్తుంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా షాపింగ్కి వస్తున్నారనమాట. ఇదిగో చూడొచ్చు, నిజంగా దారి పక్కన వెళ్తుంటే శారీస్ ఇవన్నీ చూస్తుంటుంటే నిజంగా మతలేదండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ప్రతి ఏ షాప్ చూసినా ఒకసారి ఆగి ఏదో ఐటమ్స్ కొనాలి అన్నట్టుగా ఉన్నది.
చూడండి, బట్టల షాప్ అయితే ఇది కూడా అసలు క్లోజ్ చేసి లేదండి. అంటే ఇంకా మిగతా ఏమైనా క్లోజ్ చేసి ఉన్నాయి కానీ బట్టల షాపులు అయితే ఏది కూడా అసలు క్లోజ్ చేసి లేదు, ప్రతిదీ కూడా ఓపెన్ చేసే ఉంది. అంటే ఇప్పుడు అందరూ ప్రతి వాళ్ళు కూడా బట్టలు షాపింగ్ చేస్తారు కాబట్టి ప్రతి షాపు కూడా తెరిసే ఉంది. ఇంకా మనమైతే ఇక్కడ కళామందిర్ షాప్ దగ్గరకు వచ్చాను నేను. బండి పార్క్ చేశాను ఇక్కడ పక్కనే. ఈ పెద్ద షాపుల్లోకి వెళ్ళే రేంజ్ అయితే మన నాదైతే కాదు కాబట్టి నేను బయట నుంచి చూస్తే తృప్తి పడుతున్నాను. ఈ కళామందిర్లో షాప్లో, ఈ పెద్ద షాపుల్లో కూడా ఆఫర్స్ ఉన్నాయని చాలామంది అందులో కూడా వెళ్తున్నారు. నేనైతే ఇదో కోటగుమ్మంలోకి వచ్చేసాను అన్నమాట. ఇలాగా అదే అండర్ గ్రౌండ్ అంటారు కదా అది. ఇక్కడ స్టార్టింగ్లోను లోపలికి వెళ్ళగానే బాయ్స్ బట్టలు పెడతారండి. అంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు మగపిల్లలు అమ్ముతారు. ఇక్కడ స్టార్టింగ్లో ఇదిగో ఈ తమ్ముడే తక్కువగా ఇస్తాడు ఫస్ట్లో. అవి తక్కువ అంటే అది మీరు షాపింగ్ చేస్తే కానీ తప్పు తెలీదు. ఉదాహరణకు మాట చెప్తాను నేను. మినిమం మనం బట్టలు తీసుకుంటే నాలుగు వేలు అయినాయి అనుకోండి, నాలుగు వేలకి తక్కువ అనుకుంటే కనీసం వెయ్యి పదిహేను వందలు మనకి తగ్గించిస్తాడు. అంటే ఎక్కువ చెప్తాడని కాదు కానీ మనం బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళ గురించి మనకు తెలుసు కదా. వస్తున్నారు కదా ఈ బ్లాక్ షర్టు, ఆ ఎల్లో షర్ట్ తమ్ముడు ఇద్దరు కమల కమల పిల్లలు అనమాట. ఇద్దరు అదే ఇద్దరు ఒకేలా ఉంటారు. సో ఇదిగో ఇందాక వెళ్ళిన తమ్ముడు తమ్ముడు ఇద్దరు కలిపి అన్నదమ్ములు అనమాట, ఇద్దరు కమల పిల్లలు. సో నేను ఇలా లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ ఆడపిల్లలు ఉన్నాయండి, చిన్నపిల్లలు పెద్దోళ్ళు కూడా మంచి మంచి డ్రెస్సులు ఉన్నాయి. నేనైతే మా పాపకు గౌన్ తీసుకుందామని వెళ్ళాను, చాలా బాగా నచ్చినాయి, బాగున్నాయి. చూడండి అసలు మనం మామూలుగా చూస్తే మనకు అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ అలా వీడియోలో చూస్తుంటే ఈ డ్రెస్సులు ఇవన్నీ ఎంత మంచి మంచి మోడల్స్ ఉన్నాయో. రేటు కూడా చెప్తూ చాలా చెప్తారు కానీ మనం అడిగే విధానం బట్టి మనం కనుక బేరం ఆడగలిగితే వాళ్ళు తగ్గించిస్తారు మనకి. ఇవన్నీ లేడీస్ అనట. మా పాపకి కోట్ టైప్లో అయ్యి ఒక డ్రెస్ అడిగితే చూపింటున్నారు. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి పైన.
కలర్ కలర్స్ ఉన్నాయి. అలాగే కొత్త కొత్త ఐటమ్స్ కూడా చాలానే ఉన్నాయి. డ్రెస్ అయితే బాగా నచ్చింది, అయితే తీసుకుందాం అనుకున్నాం. కాకపోతే ఈయన రేట్ అయితే తగ్గలేదు. సరే ఇంకా చూస్తూనే ఉన్నాం. అలాగా ఆ పక్కన అటు సైడు పైన చూస్తే చాలా బాగున్నాయి, మంచి మంచి మోడల్స్. అంటే మోడల్స్ అయ్యైనా క్లాత్ మారి బాగున్నాయి అన్నమాట. చూడొచ్చు. మీలో ఎవరికైనా కనుక షాపింగ్ చేయాలనుకుంటే కోటబొమ్మలోకి వెళ్ళండి. ఇదిగోండి శివుడి బొమ్మ ఉంటుంది కదా, దాని ఆపోజిట్లోనే. మీలో చాలామందికి తెలుసు. మాకైతే మరి షాపింగ్ అయిపోయింది. షాపింగ్ అయిపోయి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి ఇలా మళ్ళీ వెనక రిటర్న్ మెయిన్ రోడ్ అంట వెళ్తున్నాం అన్నట. అంటే మన Rajahmundry అందాలు ఎంత చక్కగా ఉన్నాయనే దాని గురించి వీడియోలో మీరు ప్రతి ఒక్కరు కూడా చూస్తారని చెప్పేసి నేను ఎంత ప్రాముఖ్యంగా మీకు చూపించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏం నచ్చిందో ఏం నచ్చలేదో కామెంట్ కూడా చేయండి. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.